Hello D S C aspirants, ninth class biology ఆహార వనరుల్లో అభివృద్ధి థర్డ్ లెసన్లో ఫార్టీ ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూద్దాము. సో మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, వీలైతే అందరికీ షేర్ చేయండి. చూద్దాం మనకు ప్రధాన ఆహార వనరులు ఏమిటి? మొక్కలు, జంతువులు, మొక్కలు మరియు జంతువులు అండ్ లవణాలు. మనకు ప్రధాన ఆహార వనరులు మొక్కలు మరియు జంతువులు. మన ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి ఈ విప్లవం తోడ్పడింది. హరిత విప్లవం, నీలి విప్లవం, సేద్య విప్లవం, పసుపు విప్లవం. మన ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి హరిత విప్లవం తోడ్పడింది. పాల ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడే విప్లవం ఎరుపు విప్లవం, వెండి విప్లవం, హరిత విప్లవం, శ్వేత విప్లవం. పాల ఉత్పత్తిని పెంచడానికి తోడ్పడే విప్లవం శ్వేత విప్లవం. ఈ పంటను చనా అని పిలుస్తారు. శనగ పంటను, మినప పంటను, పెసర పంటను, ఉలవ పంటను. శనగ పంటను చనా అని పిలుస్తారు. జూన్ నుండి అక్టోబర్ మధ్యకాలంలో పండే పంటలను ఇలా పిలుస్తారు: ఖరీఫ్, రబీ, జయీద్, పైవన్నీ. సో జూన్ నుండి అక్టోబర్ మధ్యకాలంలో పండే పంటలను మనం చూసినట్లయితే ఖరీఫ్ పంటలను పిలుస్తారు. శీతాకాలంలో పండే పంటలను ఏమని పిలుస్తారు? రబీ అని పిలుస్తారు. ఆవాలు, అవిసె పంటలు ఈ కాలంలో పండిస్తారు. ఖరీఫ్, జయీద్, రబీ, విస్థాపన. సో ఆవాలు, అవిసె పంటలను మనం రబీ యొక్క కాలంలో పండిస్తారు. మన దేశంలో పంతొమ్మిది యాభై రెండు ఇరవై పది వరకు పెరిగిన సాగు భూమి శాతం ఎంత? మన దేశంలో పంతొమ్మిది యాభై రెండు ఇరవై పది వరకు పెరిగిన సాగు భూమి శాతం యాభై శాతం, ఇరవై ఐదు శాతం, ముప్పై మూడు శాతం, పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం. మనం చూసినట్లయితే ఇరవై ఐదు శాతం. మన దేశంలో పంతొమ్మిది యాభై రెండు ఇరవై పదిలో మరి ఇరవై శాతం సాగు భూమి పెరిగింది. వ్యవసాయంలో అవలంబించే పద్ధతులను ఎన్ని దశలుగా విభజించవచ్చు? నాలుగు, ఐదు, ఏడు, మూడు. వ్యవసాయంలో అవలంబించే పద్ధతులు మనం మూడు దశలుగా మనము విభజించవచ్చు. పంట దిగుబడిని అభివృద్ధి చేయడానికి అవసరమైన ప్రధాన కార్యకలాపాలు పంట రకం అభివృద్ధి, పంట ఉత్పత్తుల అభివృద్ధి, పంట రక్షణ నిర్వహణ. సో పైవన్నీ కూడా ఇవే మరి వ్యవసాయంలో అవలం అవలంబించే పద్ధతులు. క్రింది వానలో ఉత్పత్తి పద్ధతి కానిది ఏమిటి? ఖర్చు లేని, తక్కువ ఖర్చు, సమాన ఖర్చు, ఎక్కువ ఖర్చు. ఉత్పత్తి పద్ధతిలో ఖర్చు లేని స్థితి లేదా తక్కువ ఖర్చు లేదా ఎక్కువ ఖర్చు. సో సమాన ఖర్చు అనేది మనకి ఇక్కడ సరైన ఉత్పత్తి పద్ధతి కాదు. క్రింది వానలో సూక్ష్మ పోషకం కానిది నైట్రోజన్, ఇనుము, రాగి, మలిబిన్యం. సో ఒకటి అనేది సూక్ష్మ పోషకం కాదు. పచ్చి రొట్ట ఎరువుల వలన నేలకి అందించబడేది ఏమిటి? పొటాషియం, కార్బన్, నత్రజని, భాస్వరం, హైడ్రోజన్, ఆక్సిజన్. సో నత్రజని, భాస్వరము. వర్మీ కాంపోస్ట్ ఉపయోగించే జీవులు నెమటోడా జీవులు, జలగలు, వానపాములు, బురదపాములు. సో వర్మీ కాంపోస్ట్ అంటే వానపాములకు సంబంధించింది. నెక్స్ట్, రసాయన ఎరువులు ఈ మూలకాన్ని సరఫరా చేస్తాయి. నత్రజని, భాస్వరము, పొటాషియము, పైవన్నీ. రసాయన ఎరువులు మనం ముఖ్యంగా నత్రజని, భాస్వరం, పొటాషియాన్ని సరఫరా చేస్తాయి. అధిక ఎరువులు ఈ కాలుష్యానికి దారితీస్తాయి. శబ్ద, వాయు, జల, పైవన్నీ. అధికంగా ఎరువులు వాడడం వల్ల మనకి జల కాలుష్యం ఎక్కువగా జరుగుతుంది. బావులు ఎన్ని రకాలు? రెండు, మూడు, నాలుగు, ఐదు. బావులు ఎన్ని రకాలు? రెండు రకాల బావులు. రెండు రకాల బావులు ఏంటంటే తవ్విన బావులు అండ్ గొట్టపు బావులు. అంటే నీరు కలిగి ఉండే పొరల నుండి సేకరించితే తవ్విన బావులు, లోతైన పొరల నుండి గొట్టపు బావులు, ఆ రెండు. నెక్స్ట్, క్రింది వానిలో మిశ్రమ పంట కానిది గోధుమ పప్పుధాన్యం, గోధుమ ఆవాలు, వేరుశనగ పొద్దుతిరుగుడు, వరి, వేరుశనగ. సో మిశ్రమ పంట కానిది వరి మరియు వేరుశనగ ఎక్కడ కూడా పండించరు, వరి ఒకటే స్పెషల్గా పండిస్తారు. నెక్స్ట్ సోయాబీన్, మొక్కజొన్న, సజ్జలు, కందులు ఇవి ఏ రకమైన పంటలు? అంతర పంటలు, మిశ్రమ పంటలు, ఏకాంతర పంటలు, వాణిజ్య పంటలు. సోయాబీన్, మొక్కజొన్న, సజ్జలు, కందులు అనేవి ఏ పంటలు? మనం చూసినట్లయితే అవి అంతర పంటలు. నెక్స్ట్ జాందియం గోగురు, పార్థీనియం గజర్గాస్, సైపర్నిస్ అండ్ రొటండస్ మోత మొదలగునవి ఏ మొక్కలు? జాందియం గోగురు, పార్థీనియం గజర్గాస్, సైపెర్నస్ రొట రోటండస్ మోత మొదలగునవి ఏ మొక్కలు? ఇవి ముఖ్యంగా కలుపు మొక్కలు. బాస్ ఇండికా సావు, బాస్ బ్యూబాలిస్ అనేది ఏమిటి? గేదె. నెక్స్ట్ వ్యవసాయ పనులకు ఉపయోగపడే జంతువులను ఎలా పిలుస్తారు? వ్యవసాయ పనులకు ఉపయోగపడే ఉపయోగపడే జంతువులను సాగు జంతువులు, మెట్ట జంతువులు, పాడి జంతువులు, పైవన్నీ. సో వ్యవసాయ పనులకు ఉపయోగపడే జంతువులను మెట్ట జంతువులు అంటారు. రెడ్ సింధీ సాహివాల్ అనేవి ఏమిటి? రెడ్ సింధీ సాహివాల్ అనేవి ఏమిటి? విదేశీ పశువులు, స్థానిక జాతులు, నీటి జంతువులు, ఏది కాదు, అవి స్థానిక జాతులు. జంతువులపై ఉన్న మురికిని, వదులుగా ఉన్న రోమాలను తొలగించడాన్ని ఏమంటారు? Crushing, shearing, brushing and scouring. Brushing అంటారు. ఫ్లూక్స్ అనే పరాన్నజీవులు జంతువుల్లో ఈ అవయవంపై ప్రభావం చూపిస్తాయి. కాలేయం, మూత్రపిండం, చర్మం మరియు ఊపిరితిత్తులు. మనం చూసినట్లయితే కాలేయం మీద ప్రభావం చూపిస్తాయి. నెక్స్ట్ పౌల్ట్రీ ఆహారంలో ఎక్కువగా ఉండే విటమిన్లు vitamin A, vitamin K, vitamin A K, vitamin B twelve and D. Poultry ఆహారంలో మరి ఎక్కువగా ఉండే విటమిన్లు విటమిన్ ఏ, కే. నెక్స్ట్ చేపల వలన మన ఆహారానికి చౌకగా లభించేవి ఏమిటి? క్రొవ్వులు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, పైవన్నీ. చేపల వలన ప్రోటీన్లు ఎక్కువగా లభిస్తాయి, సెకండ్ ఆప్షన్. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరుల యొక్క పొడవు ఎంత? డెబ్బై ఐదు వందల కిలోమీటర్లు, యాభై ఏడు వందల కిలోమీటర్లు, అరవై ఒక్క వందల కిలోమీటర్లు, రెండు వందల నలభై ఏడు కిలోమీటర్లు. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరుల యొక్క పొడవు ఇరవై ఎనిమిది డెబ్బై ఐదు వందల కిలోమీటర్లు. Pomfret, mackerel, tuna, sardines, Bombay duck అనేవి ఏమిటి? మంచినీటి చేపలు, విదేశీ చేపలు, సముద్ర చేపలు, విదేశీ తేనెటీగలు. So from pomfret, mackerel, tuna, sardines అనేవి ముఖ్యంగా సముద్ర చేపలు. మిశ్రమ చేపల పెంపకంలో చేపలని ఈ కాలంలో గుడ్లు పెడతాయి. ఏ కాలంలో గుడ్లు పెడతాయి? వర్షాకాలం, వేసవికాలం, శీతాకాలం, అన్ని కాలాలలో. సో వర్షాకాలంలో గుడ్లు పెడతాయి. క్రింది వాక్యాలు సరైన వాక్యాలు ఏంటి? వ్యవసాయం పశుపోషణలో సుస్థిరమైన పద్ధతులను విధానాలను పాటించాలి. అవును. మన దేశంలో పెరుగుతున్న జనాభాకు ఆహారంగా ప్రతి సంవత్సరం పావు బిలియన్ పావు బిలియన్ చూసుకోవాలి ఇక్కడ పావు మిలియన్ అని ఒక్కోసారి అంటూ ఉంటాడు. సో మనం ఈ కూడా చూసుకోవాలి, మిలియన్ అన్నాడా బిలియన్ అన్నాడా అని. సో పావు బిలియన్ టన్నుల కంటే ఎక్కువ ధాన్యం అవసరం అవుతుంది. అవును. సాగునేల విస్తీర్ణం పెంచడం ద్వారా ఆహార ఉత్పత్తిని పెంచవచ్చు. అవును. భారతదేశం తక్కువ భూమిని మాత్రమే వ్యవసాయానికి ఉపయోగిస్తుంది. సో ఇవన్నీ సరైన వాక్యాలు. First option is correct answer. Next వచ్చేసి క్రింది వాని జతపరచండి. ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు, బఠానీ, మటర్, మూంగ్, అర్హద్, ఉరాడ్, మైసూర్ ఇవి జతపరచమన్నాడు. మన ఎర్రపప్పుని వచ్చేసి మనకి మసూర్ అంటారు, కందిపప్పును వచ్చేసి అర్హార్ అంటారు, పెసరపప్పును వచ్చేసి మూంగ్, మూంగ్ దాల్ అని ప్యాకెట్స్ అమ్ముతారు కదా, సో పెసరపప్పు మూంగ్. బఠానీ వచ్చేసి మటర్ అంటారు, బఠానీ మటర్. ఇవి థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ బెర్షిన్, ఓట్స్ లేదా సూడాన్ గడ్డి వంటి పంటల వలన ఉపయోగం ఏమిటి? మధుమేహం వ్యాధికి నివారణ, అధిక క్రొవ్వును కలిగించే ఆహారము, పశువుల కోసం పశుగ్రాసము, మలబద్ధక నివారణ. సో పశువుల కోసం పశుగ్రాసము. వ్యవసాయంలో అవలంబించే మూడు దశల్లో సరికాని జతను గుర్తించమన్నాడు. మొదటి దశ విత్తనాల ఎంపిక, రెండో దశ పంట మొక్కల పోషణ, మూడో దశ పెరుగుతున్న మరియు పండిన పంటలను రక్షించడము, రెండో దశ నీటిపారుదల. వ్య వ్యవసాయంలో అవలంబించే మూడు దశల్లో సరికాని జత సరికాని జత రెండో దశ నీటిపారుదల అనేది సరికాని దశ. నెక్స్ట్ దీంట్లో కూడా సరికాని జతను గుర్తించమన్నాడు. రకాంతర వివిధ రకాల మధ్య, జాత్యంతర విభిన్న జాతుల మధ్య, ప్రజ్ఞా ప్రజాత్యంతర వివిధ రకాల ప్రజాతుల మధ్య, డొమైనాంతర వివిధ రంగాలు మరియు రాజ్యాల మధ్య. సో సరికాని జత వచ్చేసి డొమైనాంతర అనేది సరికాని జత. నెక్స్ట్ సరైనవి. స్వల్పకాలిక పంటల వలన పెట్టుబడి వ్యయం తగ్గుతుంది. ఏకరీతి పరిపక్వత పంట కోత ప్రక్రియను సులభతరం చేస్తుంది. తృణధాన్యాల్లో పొట్టి లక్షణం అనువుగా ఉంటుంది. పంట ఉత్పత్తుల నాణ్యత పరిశీలన పంట పంటకు మారుస్తూ ఉంటుంది. సో ఫోర్త్ ఇవన్నీ కూడా సరైనవి. Fourth option is correct answer. Next వచ్చేసి సరైన జతను గుర్తించండి. గాలి ద్వారా కార్బన్, ఆక్సిజన్, నీరు ద్వారా హైడ్రోజన్, నేల ద్వారా మిగిలిన పదమూడు పోషకాలు. సో పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ బావులు, కాలువలు, నదులు, చెరువులు వాటి యొక్క అంశము మనకు చూసినట్లయితే బావుల్ని మనము వీటి నుండి నీటిపారుదల కొరకు పంపులతో నీటిని ఎత్తిపోస్తాము. కాలువలు విషయానికి వచ్చేసినప్పటికీ సాధారణంగా విస్తృతమైన నీటిపారుదల వ్యవస్థ. నదుల విషయానికి వచ్చినప్పటికీ నీరు తక్కువగా ఉన్నప్పుడు వీటి నుండి తీసుకుంటాము. చెరువులు నీటిని నీరు నిల్వ చేసే చిన్న రిజర్వాయర్లు. నెక్స్ట్ క్రింది వానిలో సరికానిది. తేనెటీగల పెంపకానికి పెట్టుబడి తక్కువ. వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి ఇండియన్ బీని ఉపయోగిస్తారు. అమెరికా తేనెటీగలకు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉంది. ఎపిస్ మెల్లిఫెరా ఇటాలియన్ రకానికి చెందినది. కింది వానిలో సరికానిది ఏమిటి? సి అనేది సరికాదు. అమెరికా తేనెటీగలకు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉందని ఇక్కడ ఇచ్చాడు కదా. నిజానికి ఇటాలియన్ తేనెటీగలకు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉంది. సో సి అనేది కాదు. సో ఇది మనకి నైన్త్ బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.